హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అరటికాయ బజ్జీ అండి. అవి ఎలా ప్రిపేర్ చేశానో ఏంటో మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. నేను చూపించిన విధంగా చేస్తే చాలా మెత్తగా స్పాంజీగా అయితే వస్తాయి అరటికాయ బజ్జీలు. అలాగే పిండి కూడా ఎలా మిక్స్ చేశానో ఏంటో కూడా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ అయింది, రండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు శనగపిండి అండి. బజ్జీకి శనగపిండి అయితేనే బాగుంటుంది. శనగపిండి తీసుకుని అందులో ఒక స్పూను వామ్ అయితే వేస్తున్నానండి. వాము వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తాయి బజ్జీకి. అలాగే కొంచెం కారం కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే కొంచెం ఒక చిటికెడు గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు పౌడర్ అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు క్వాంటిటీని బట్టి వాటర్ అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ అయితే ఉండాలి. చూసారు కదా, క్వాంటిటీ అయితే ఇలా రావాలండి. ఇలా వచ్చే వరకు వాటర్ అయితే పడతాయి. ఇప్పుడు స్పూన్ పెట్టి చూపిస్తాను చూడండి. పిండి అలా అతుక్కున్నట్టుగా రావాలి. అరటికాయ ముక్కలు అయితే ఈ మోడల్లో అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే బాగా వస్తాయి. ఇప్పుడు ఒక 5-6 పీసులు ఇట్లా పిండిలో ఒకటేసారి అయితే వేసేసుకుంటాను నేను. త్వర త్వరగా వేసుకోవడానికి బాగుంటుంది కదా, అందుకే. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఇంతేనండి అరటికాయ బజ్జీ అయితే. ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ఇట్లా ఆయిల్లో వదిలేయటమేనండి. మీ క్లారిటీ కోసం మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను అంతే. ఒక సైడ్ బాగా వేగిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకొని వేయించుకోవాలండి. కొంచెం లైటు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. చూసారు కదా, బజ్జీ అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత స్పాంజీగా వచ్చాయో మెత్తగా. వంట సోడా కూడా ఏమీ ఎక్కువ వేయలేదండి, కొంచెమే వేసాను. ఇంతేనండి ఈ వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.